No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చిన్న మసలి గారి ఫామ్ నుండి 4 పుంజుల్ని ఒక పెట్టని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయండి, హెవీ కాస్ట్లు అయితే కాదు, అందుబాటు ధరలోనే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను క్లియర్గా వివరిస్తాను. ముందుగా పెట్ట యొక్క వివరాలు చూసుకుందాం. పెట్ట యొక్క రంగు వచ్చేసి నెమలి పెట్ట ఫ్రెండ్స్. పెట్ట యొక్క రంగు వచ్చేసి నెమలి పెట్ట, కన్నెపెట్టగా చెప్తున్నారు. సైజు కూడా 21 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 2 కేజీల 600 గ్రాములు. వయసు చూసుకున్నట్లయితే 7 నుండి 8 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట కాస్ట్ వచ్చేసి 2800 రూపాయలు చెప్తున్నారండి. 2800 రూపీస్గా చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది ఫ్రెండ్స్, కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న సేతువ వచ్చేసి మెట్టవాటం కలిగిన సేతువ పట్టాపుందండి. బ్రీడింగ్ క్వాలిటీ చాలా బాగుంటుందని చెప్తున్నారు. కోడిపిల్ల అయితే తయారు చేసుకుంటే మంచి కోడిపిల్ల అని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 600 గ్రాములు. వయసు వచ్చేసి 8 నుండి 9 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే ఖచ్చితంగా డబుల్ బాడీ వచ్చే కోడి, బ్రీడింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువ పుంజు కాస్ట్ వచ్చేసి 4600 రూపీస్గా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కాకిడేగ అండి. కోడిపిల్ల ఇది కూడా మంచి సైజు, హెవీ సైజు, చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు. వయసు వచ్చేసి 12 నెలలు, ఒక సంవత్సరం వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. ఆల్రెడీ మన గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వచ్చండి. దీని కాస్ట్ వచ్చేసి 4800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 4800 రూపాయలు చెప్తున్నారు. కోడిపిల్ల అయితే బిగిసి ఫుల్ టైట్గా ఉంది, బాడీ చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. 4800 రూపీస్ చెప్తున్నారండి. ఫిక్స్డ్ అమౌంట్ కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుంది దీంట్లో కూడా. అలాగే నెక్స్ట్ వచ్చేసి మంచి క్వాలిటీ కలిగిన కాకినెమల పుంజు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కాకినెమలండి. కోడిపిల్ల ఇది కూడా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు. బరువు వచ్చేసి 3 కేజీల 200 గ్రాములు. వయసు వచ్చేసి 12 నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల ఇది కూడా బాగుంటుంది, పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుందని చెప్పి వివరించి చెప్పడం జరిగిందండి. మంచి వెన్ను సైజు, రెక్క సైజు ఉన్న కోడి. దీని కాస్ట్ వచ్చేసి 5600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకినెమల పుంజు కాస్ట్ వచ్చేసి 5600 రూపీస్గా చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇక చివరిగా దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకండి. ఈ కోడిపిల్ల యొక్క రంగు వచ్చేసి పచ్చకాకి. కోడిపిల్ల ఇది కూడా చాలా బాగుంటుంది, పర్ఫార్మెన్స్ కూడా సూపర్గా ఉంది. ఆల్రెడీ నేను చూశాను, మన గ్రూప్లో కూడా పెట్టాను. దీని యొక్క రంగు వచ్చేసి పచ్చకాకి. కోడిపిల్ల వచ్చేసి ఫుల్ డబల్ బాడీ కలిగిన కోడి. ఎత్తు 23 అంగుళాలు, బరువు 3 కేజీల 400 గ్రాములు. వయసు వచ్చేసి 12 నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 5600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5600 రూపీస్గా చెప్తున్నారండి. ఈ 5 కోళ్ళు కూడా బల్క్గా ఎవరైతే తీసుకుంటారో వారికి కొంచెం ఎక్కువగా డిస్కౌంట్ ఉంటుంది.
కోళ్ళు అయితే అన్నీ కూడా మంచి క్వాలిటీ, చాలా బాగుంటాయని చెప్పి వివరించారండి. చిన్న ముసలి గారి ఫామ్కి సంబంధించిన కోళ్ళు అంటే ఎప్పుడు కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి. మీరు బయట మార్కెట్ ఇక్కడ ఉన్న కోడికి వేరియేషన్ చూసుకోండి, ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటుంది. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. కావాలి అనుకున్న వారు చిన్న ముసలి గారి ఫోన్ నెంబర్ని నేను వీడియో టైటిల్ ఇస్తాను. ఖచ్చితంగా నచ్చిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఒక 100 అటు ఇటు ఇస్తారులే కానీ ఎక్కువ వేల వేలలో అయితే డిస్కౌంట్లు అయితే ఉండవు. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.